Hello everyone, my world and plantsకి స్వాగతం. నేను మా చిన్నమ్మాయి దగ్గరికి స్వీడన్ వచ్చాను. స్వీడన్ నుంచి నన్ను ట్రిప్ బర్త్డే గిఫ్ట్గా నార్వేకి తీసుకెళ్ళింది. ఆ నార్వే వెళ్తే అబ్బా, కార్లో వెళ్ళాము. కార్లో అసలు <laughs> ప్రకృతి అంటే చాయిస్ ఇచ్చింది ఏమేం కావాలని. నేను నేచర్ అంటే ఇంకా ఆ నార్వే అంతా నేచర్ అంటే ఎంత అందం అంటే అడుగడుగునా అనమాట. ఎంత వాటర్ ఫాల్స్ చూసారా ఎంత బాగున్నాయో. అంటే ఒక రోడ్డు మీద మేము కార్లో వెళ్తూ వెళ్తూ అలాగ అలాగ వాటర్ ఫాల్ అంత పెద్ద పెద్ద వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి అలా దూరంగా అంతా గ్రీనరీ, అదిగో మంచు కొండలు, ఎంత బాగుంటుందంటే చూడటానికి రెండు కళ్ళు చాలవు చెప్పటానికి.
బాగుంది అంటే రోడ్లో వెళ్తుంటే క్రూస్ లో నుంచి కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే, క్రూజ్ కూడా చూడండి ఇది
మళ్ళీ దాని తర్వాత క్రూస్లో వెళ్ళాం అనమాట. క్రూస్లో కూడా ఇంకా అసలు మధ్య మధ్యలో ఐలాండ్స్ కనిపిస్తూ ఉంటాయి. హెలికాప్టర్ చూడండి పైన. అసలు ఎంత అందంగా ఉంటుందంటే వాటర్ ఫాల్స్ కూడా.
ఎంత బాగుంది.
ఇక్కడ ఈ క్రూస్లో సెవెన్ సిస్టర్స్ వాటర్ ఫాల్ ఒక స్టోరీ ఉంటుంది.
ఎడ్యుకేషన్ కూడా చూడొచ్చు అనమాట. రోడ్డు మీద వెళ్ళడం అంటే బ్యూటిఫుల్గా
ఆ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే ఎన్ని water falls, seven sister waterfall అంటారు.
seven sisters అండి, సెవెన్ సిస్టర్స్ వాటర్ ఫాల్.
ఇవి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే నేనేం చెప్పలేకపోతున్నాను.
ఇది
వేల్స్ కూడా కనిపించినాయి మాకు.
దీనికి స్టోరీ ఉంది.
కిల్లర్ వేల్స్ అంటారు కదా, అవి కనిపించవు యాక్చువల్.
ఇలాగ ఇవన్నీ వాటర్ ఫాల్స్ చూస్తూ వేల్స్ కూడా కనిపించింది, కిల్లర్ వేల్స్ అంట.
ఇదిగో చూడండి ఎంత బాగా దగ్గరికి చూడగలిగాం అన్నీ.
చూడొచ్చు మనకి అసలు అక్కడ ఉండవు కానీ మాకు అక్కడ
అసలు క్లైమేట్ సహకరించింది, మంచి వ్యూస్ దొరికినాయి, చాలా బాగా ఎంజాయ్ చేసాము.
క్లౌడ్స్ చాలా
ఎంత బాగున్నాయి అంటే అన్నీ మీతో షేర్ చేయాలని చూపిస్తున్నాను.
బ్యూటిఫుల్గా ఉంది. నచ్చిందా మీకు కూడా?
మీకు నచ్చినాయా? నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఆ?
చూడండి నేను కూడా ఎంత ఎంజాయ్ చేశాను. Thank you.